Mandal legal service committee Medak జిల్లా నర్సాపూర్ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ న్యాయమూర్తి Shrimati K Anitha, junior civil judge cum chairman Mandal legal service committee Narsapur గారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు చట్టాలపైన అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు దత్తపుత్రిక, దత్తపుత్రులను చట్టబద్ధంగా దత్తత తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో లీగల్ సర్వీస్ న్యాయవాదులు స్వరూపారాణి, శ్రీనివాసరెడ్డి, కోర్టు సూపరింటెండెంట్ పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా రిజిస్ట్రేషన్ కంపల్సరీ. తెల్ల కాగితాలు మాత్రం రాసుకుంటే అప్పుడు అప్పుడు నడిచి అనుకుని నడుస్తలేదు. డాక్యుమెంట్ కంపల్సరీ, రిజిస్ట్రేషన్ అందరికీ ఉండాలి. మీ ఇద్దరి గురించి నేను డీటెయిల్స్ కాల్ చేస్తాను. కన్సర్న్ ఎంఆర్ ఆఫీషియల్స్ వాళ్ళు కొంచెం వేరే డ్యూటీలో ఉన్నారు కాబట్టి నాకు రిపోర్ట్ ఇవ్వలేదు. రిపోర్ట్ రాగానే మీ ఇద్దరు పిలిపిస్తాను. ఎవరి జాగాలో వాళ్ళు ఉన్నారా లేదా నాకు అది కావాలి. మీ జాగాలో మీరు ఉన్నారా? మీ జాగాలో మీరు ఉన్నారా? మీ జాగాలో మీరు ఉన్నారా లేదా?
మేము అమ్మినాము మేడం, అప్పుడు అమ్మినాము. నలుగురికి నాలుగు అన్నదమ్ములకు నలుగురికి నాలుగు తీసుకోవడం తాత అని నాలుగు కొలిచిండు. ఆయననే కొలిచిండు, ఆయననే రాసిండు. మమ్మల్ని దగ్గరికి రానిలే మేడం మమ్మల్ని. ఇక వాళ్ళదే రాత, వాళ్ళదే కొలుతుడు.
లేదమ్మా, రెండు పట్టాలు సేమ్ డేట్ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ ఇద్దరికి ఇచ్చింది. అక్కడ నుంచి నాకు ఏమైందని చెప్పేసి నేను రిపోర్ట్ కాల్ ఫర్ చేస్తాను, సరేనా?
మరి నాలుగు కొనుక్కొని తొమ్మిది ఎట్లా చేసుకుంటు మేడం? మరి చెప్పు మళ్ళీ మీరు. మేము సంతకం కూడా పెట్టాలి, రిజిస్టర్ కూడా వాళ్ళు అందరికి వచ్చింది కానీ మా వాళ్ళ అత్త
అదే చెప్తున్నాను.
చెప్పాలి కదా మేడం. మరి మాకు తెలియకనే కదా మేడం ఇదంతా, తెలియకనే ఇదంతా మమ్మల్ని ఆశ ఆశ పెట్టింది.
ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోండమ్మా. నేను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.